బండి సర్వీసింగ్ అయిపోయినాక అమౌంట్ చూసి అమ్మ గింతేనా అని డబ్బులు ఇచ్చి వచ్చినాం కానీ దేనికి ఎంతెంత పడ్డది అనేది అంత పర్టికులర్ అయితే గమనించలేదబ్బా. ఇప్పుడు ఎందుకో ఇది పర్సులో కనబడుతూనే అసలు ఏమేం దేనికి ఎంత అయింది అని చూస్తే నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది తెలుసా. అంటే ఇది just third servicing, first second servicing ఎలా అయితే నార్మల్ గా అయిందో సేమ్ అట్లనే అయింది. కొంచెం ఆయిల్ వేసుడు, ఛార్జింగ్ పెట్టుడు, ఎఫ్ఐ క్లీనింగ్ చేసుడు, దాని తర్వాత వాటర్ వాష్ చేసుడు, first second same to same. ఇప్పుడు థర్డ్ది కూడా అలానే అయింది. కానీ వాటికంటే ఇప్పుడు 200 లేకపోతే 300 రూపాయలు ఇంకెక్కువనే వచ్చినాయి. ఎందుకు ఎక్కువ అమౌంట్ వచ్చింది, అసలు ఏమేమైంది అన్నట్టుగా ఇది మొత్తం చూస్తే నిజంగా అబ్బా ఒకసారి విన్న తర్వాత మీకు ఇందులో క్లారిటీ ఏమైనా అర్థమైందో ఒకసారి అయితే చెప్పులి. ఇగో ఫస్ట్ అయితే నేను చెప్తాను, ఈ మధ్యలో అయితే మా పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి వద్దు కానీ ఇక ఇదైతే చూడుల్లా. ఇక ఫస్ట్ అయితే ఇక్కడ ఏదో ఇక ఫస్ట్ వచ్చేసేమో ఇంజిన్ ఆయిల్, ఇది మనకి 364 రూపాయలే ఉంది. కానీ ఇక్కడికి వెళ్ళి మనకి జిఎస్టీ అండి 18% అంట. ఇగో చూడు, సిజిఎస్టీ ఏమో 32 రూపాయలు అంట, ఎస్జిఎస్టీ ఏమో 32 అంట. ఇది తెలుసు కదా, ఇది సెంట్రల్ స్టేట్ కి ఇంత కట్టాల్సింది. ఇక ఈ ఐజిఎస్టీ ఏంటిదో తెలియదు, అదైతే మాత్రం 0 0నే ఉన్నది. ఈ జిఎస్టీలు అన్ని కలుపుకొని 364 రూపాయలు, అది 430 పడ్డదుల్లా. దాని తర్వాతనేమో గేర్ ఆయిల్ 57 రూపాయలు, అసలుకైతే 48, మళ్ళీ ఈడ జిఎస్టీ 4.5 4.5 పోయి ఇది మొత్తం కూడా 57 రూపాయలు అయింది. ఇక దాని తర్వాత చూడండి, ఇదేదో ఎఫ్ఐ క్లీనింగ్ అంట, ఏం క్లీన్ చేసిలో వాళ్ళకే తెలియాలి కానీ ఈడ కూడా మొత్తం జిఎస్టీ 18% పడ్డది. ఇక చూడాలి, ఇక్కడ మనకి 18% తో మొత్తం ఇది 236 అయింది, అంటే ఈ జిఎస్టీ ఈ జిఎస్టీ కలిపి. దాని తర్వాత బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినందుకు 50 రూపాయలే, కానీ దీనికి కూడా 18% ఛార్జ్ చేసి ఈడ 4.5 4.5 మొత్తం 59 రూపాయలు అయిందా. ఓకేనా. ఈ మిక్ ఏందో ఈ మిస్క్ ఏందో నాకైతే ఏం చేసిలో అర్థమైతే కాలేదు, అది ఏ పార్ట్ అనేది కూడా నాకైతే ఇప్పటిదాకా తెలుస్తలేదు. కానీ దీనికి కూడా జిఎస్టీ 9 రూపాయలు 9 రూపాయలు 118 రూపాయలు దీనికి కూడా అయిపోయినాయి. ఇక ఇంకొక హైలైట్ ఏంటంటే ఇక గీడ చూడు, ఇక మనకి ఫ్యూజులు పోయేటట్టుగా ఈడు ఉంటాయి మనకి, ఈడ గీతలు పెట్టిన చూడండి, service GST amount, service CGST amount 31, service SGST amount 31, service discount ఇది మాత్రం 0, సర్వీస్ నెట్ అమౌంట్ అంటే టోటల్గా కలిపి 413 రూపాయలు. ఇక మళ్ళీ ఈడ చూడండి, స్పేర్స్ జిఎస్టీ సిజిఎస్టీ అమౌంట్ 37, spares SGST amount 37, spares discount ఇది మాత్రం 0, ఏఎంసీ డిస్కౌంట్ ఇది కూడా 0. ఇక మొత్తం కలిపి 487. గిన్ని రకాల జిఎస్టీలు నిజంగా ఇవి గవర్నమెంట్కు స్టేట్కు సెంట్రల్కి పోతున్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ ఈడ మాత్రం మంచిగానే చేసిండ్రు. ఇక వీటన్నిట్లా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ అవన్నీ కలుపుకుంటే కేవలం మనకి 270 రూపాయల చిల్లర మాత్రమే వస్తున్నాయి అబ్బా. కానీ ఇది పెద్దది, సర్వీస్ జిఎస్టీ అనే అమౌంట్ మాత్రము 350 రూపాయలు వచ్చినాయి.
మనం కొన్న వస్తువులు గింత, అది రిపేర్ చేసింది బుత్తం అంత టైంలో, కానీ దానికి జిఎస్టీలు మూడు రకాలుగా మస్తుగానే కట్టేసినాం. సరే తీలి అటు ఇటు చేసినా మన సెంట్రల్, మన స్టేట్, మన గవర్నమెంటే కదా, మన కోసం ఏమైనా చేస్తుంది కదా అని అనుకుందామంటే, అరే బాబు మాకు కూపన్ బియ్యం వస్తలేవు, మాకు ఇయ్యండి రా అని పోతే కూడా మీది ఇక్కడ కాదు కదా, మీరు మీ ఊరు దగ్గరనే తీసుకోవాలి అని చెప్తున్నారు. గవర్నమెంట్ ఏమో ఎక్కడైనా తీసుకోవచ్చు అని చెప్తే కనీసం మనకి కంట్రోల్ బియ్యం కూడా ఇస్తలేరు. కానీ మనం మాత్రం కష్టపడుకుంటే ఇన్ని పైసలు కడుతున్నాం. ఇప్పుడు దీనికోసం పోరాడాలి, మనం పోయి అడగాలంటే ఒక రోజు టైం పోతుంది. ఒక రోజు టైం పొడగొట్టుకొని ఏ ఇంటి పెద్దలు అనేది కూడా వీటితో పోరాడేది ఉన్నదా? అట్లా పని వదిలిపెట్టుకొని ఇంట్లో కూర్చున్నారు అనుకోండి, 2 రోజుల తర్వాత పిల్లలకు పెట్టడానికి కూడా బువ్వ లేకుండా అయిపోతుంది. ఏం చేస్తాం అప్పుడు? మనకు కాలు నొప్పినా కడుపు నొచ్చినా కాలు నొచ్చినా పోక తప్పది. ఎవరినో ఒకని కాలు మొక్కి పని సంపాదించుకొని తెచ్చిన పైసలతో పొలగలకు తినిపించక తప్పది. అలాంటప్పుడు ఏం చేస్తాం? ఏమో తీ పోతే ఏంటి, కానీ 900 అయింది కదా ఇంకా నయమేతి అని అనుకోవడం తప్ప మనం ఏమైనా చేసేది ఉన్నదా దానివల్ల? ఏమీ లేదు. ఏమని ఉంటే చెప్పులు, ఏం చేద్దాము?